దావతులలో ఇష్టంగా తినే కర్రీ బోటి. కావాలనుకున్నప్పుడు, వండుకోవాలనుకున్నప్పుడు క్లీన్ చేయ రాకుండా ఓన్లీ పేరెంట్స్ కోసమే ఎదురు చూసి వాళ్ళు వస్తేనే వండుకొని తినే కర్రీ బోటి. స్పెషల్‌గా వేరే దేశాలకు వెళ్ళిన వాళ్ళు తినాలనిపించినా కూడా తినకుండా ఉండే కర్రీ బోటి. కరెక్టే కదా! ఈ అన్నిట్లల్లో ఒక్కదానికి సింక్ అయినా కూడా కామెంట్ చేయండి. ఈరోజు అలాంటి బోటీ కర్రీని స్పెషల్‌గా ఎలా చేసుకుందామో చూద్దామా? మార్కెట్ నుంచి కొనుక్కొచ్చుకున్న బోటీని క్లీన్ చేసుకొని ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. కొంతమంది క్లీన్ చేసే ఇస్తారు. క్లీన్ చేసుకున్నది తెచ్చుకోవడమే చాలా బెటర్. ఎందుకంటే ఆ క్లీనింగ్ ప్రాసెస్ చాలా టఫ్గా ఉంటదన్నమాట. ఇంకా గిన్నె తీసుకొని గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఎక్కువగానే పడుతుంది ఎందుకంటే నాన్ వెజ్ కర్రీస్ కాబట్టి. దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పసుపు కొంచెం ఎక్కువగానే వాడతాము, మనం తెలుగు వాళ్ళం కదా, అందుకే. ఇంకాస్త స్పెషల్గా ఏంటంటే మనకు ఎల్లిపాయ ఉంటుంది కదా, సో ఆ ఎల్లిపాయని మధ్యలో పెట్టి అలాగే ఉంచి మనం ఉడకబెట్టుకున్న బోటిని యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక్కసారి బోటి వేసిన తర్వాత అస్సలు కలపకూడదు. దా అట్లనే దానిపైనే క్యాప్ పెట్టేసేయండి. చూసారా మీరు, ఆల్మోస్ట్ మనకి క్లీన్ చేసేటప్పుడే ఉడికిపోతుంది అన్నమాట. అట్లా మనము తుంచితే చినిగిపోయేటట్టు ఉడికిపోతుంది. ఆ తర్వాత మనము గ్రేవీ కోసము ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడమే. వీటిని మనం ఏమంటాము, పేగులు. కాకపోతే కొంతమంది టీప్ టైర్లు అని కూడా అంటారు. పిల్లలైతే మస్తు ఇష్టంగా తింటారు. పక్కకి నేను పిల్లల కోసం కూడా ఫ్రై చేస్తున్నాను. దీంట్లో ఇప్పుడే మళ్ళీ ధనియా పౌడర్ కూడా చేస్తున్నాను. ధనియా పౌడర్ నా స్టైల్లో ఊరికే పచ్చి ధనియాలు పట్టకుండా ధనియాలు, దాంట్లో కొంచెం శనగపప్పు, కొంచెం బియ్యము, రెండు దాల్చిన చెక్కలు వేసి పడతాను. ఆల్ వెజ్ కర్రీస్లోకి కూడా ఇదే ధనియా పౌడర్ నేను వాడతాను అనమాట. ఇది మా అత్తమ్మ గారు మాకు చెప్పిన రెసిపీ. చాలా బాగుంటుంది, స్పైసీనెస్ తక్కువ ఉంటుంది. అట్లాగే మనము మసాలాలు వెజ్ కర్రీస్ చేసుకున్నప్పుడు మసాలాలు వాడకుండా ఉంటుంది అనమాట. ఇంకా ధనియా పౌడర్ కొంచెం చల్లరిన తర్వాత మిక్సీ పట్టేద్దాం. కానీ ఆ లోపు మన బోటిలోకి వేయడానికి పక్కన బ్రెయిన్, ఎక్కువగా తలకాయ కూర తీసుకొచ్చుకున్నప్పుడే బ్రెయిన్ తీసుకొచ్చుకుంటాము. కానీ ఇక్కడ సిటీలో బ్రెయిన్ కూడా సపరేట్గా అమ్ముతారనమాట. Seventy five rupees or one twenty five rupees ఎంతో ఉంటుంది. మా పిల్లలకి ఇది చాలా ఇష్టము. అది కూడా ఆనియన్ కట్ చేసి పచ్చిమిర్చి వేసి మెదడు ఫ్రై చేయకుండా అట్లా చేస్తే మాకు ఎగ్ బుజ్జి, ఎగ్ ఫ్రై తిన్నట్టు అనిపిస్తుంది అనమాట. అట్లా కాకుండా ఒక ఫ్రెష్ క్లాత్ తీసుకొని క్లాత్లో ఈ బ్రెయిన్ పెట్టి ఇలా మొత్తం కవర్ అయ్యేలాగా ముడేస్తాము. అది మనం ఏదైతే కర్రీ చేస్తామో ఆ కర్రీలో వేస్తామో. ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఆ లోపు తీసుకొచ్చుకున్న బోటీలో నేను కొంచెం బోటీ గ్రేవీ కర్రీ, అట్లాగే బోటీ ఫ్రై కూడా చేస్తున్నాను. ఫ్రైలో ఎక్కువగా ఈ పేగులు అంటాం కదా, అవే యాడ్ చేస్తాను. పిల్లలు అవి చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంకా ఈ లోపు గ్రేవీ కర్రీ కూడా బాయిల్ అయిపోయింది. ఫస్ట్ ఇట్లా మిక్సీ చేయొద్దని చెప్పాను కదా, మిక్సీ చేయకుండా ఉంటే అట్లా ఉబ్బిపోతాయి అనమాట, చాలా బాగుంటుంది. ఆ తర్వాత అంతా కూడా ఒక్కసారి కలుపుకోవాలి. ఎల్లిపాయ యాడ్ చేయడము అస్సలు మర్చిపోవద్దు. గార్లిక్ అంటాం కదా, సో అదే అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్గా కూడా ఉంటుంది. అంతా ఒక్కసారి కలుపుకొని ముందుగా ధనియాలు వేపి పెట్టుకున్నాం కదా, అది మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత ఇంకా మనము ఇది ఏదైతే ప్రాసెస్ ఉందో బోటి, దాంట్లో మనము కారం యాడ్ చేసుకోవాలి కదా. కొన్ని పచ్చిమిర్చి యాడ్ చేసినాం కదా, కారపొడి మీరు ఎంత స్పైసీగా తింటా అనుకుంటే అంత కారపొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా మీరు ఏ కారపొడి వాడడానికి ఇష్టపడతారు అంటే లైవ్గా మనము మిర్చీలు తొడమలు తీసి పట్టించినవా, లేకపోతే షాప్‌లో నుంచి తీసుకొచ్చుకున్న కామెంట్ చేయండి. షాప్‌లో నుంచి అవాయిడ్ చేయడం చాలా బెటర్. కారపొడి యాడ్ చేసిన తర్వాత ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. గరం మసాలా అంటారా? గరం మసాలా లాస్ట్‌కి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా గ్రేవీ అన్నాను కదా, గ్రేవీ కోసము టమాటా పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. గ్రేవీ వద్దు, చాలా తక్కువ గ్రేవీ కావాలనుకుంటే టమాటా అవాయిడ్ చేసేయండి. కాకపోతే గ్రేవీ ఉంటేనే చాలా బాగుంటుంది. టమాటా గ్రేవీ కూడా యాడ్ చేసిన తర్వాత అదే మిక్సీ గిన్నెలో వాటర్ వేసుకొని వాటర్ కూడా యాడ్ చేసి దాంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మనము మూటగట్టి పెట్టుకున్న మెదడు ఉంది కదా, అది కూడా యాడ్ చేసి ఒక్కసారి మనం టేస్ట్ చేసి ఉప్పు గిట్ల ఏమైనా తక్కువైతే ఉప్పు యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచామనుకోండి, మొత్తం కుక్ అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఆలోపు పక్కన బోటి ఫ్రై కూడా అయిపోయింది. నేనేమో అందరికీ బోటీ ఫ్రై తెలుసు కదా, బోటీ గ్రేవీ కర్రీ డిఫరెంట్గా ఉంటుంది కదా అని చెప్పేసి మొత్తం గ్రేవీ కర్రీయే షూట్ చేశాను. కానీ మొన్న మెదడుది షార్ట్ వీడియో పెడితే దాంట్లో బోటీ ఫ్రైయే చెప్పండి అక్క అన్నారు. నేను బోటీ ఫ్రై వీడియో షూట్ చేయలేదు. నెక్స్ట్ టైం తీసుకొచ్చుకున్నప్పుడు ఖచ్చితంగా షూట్ చేసి చెప్తాను. ఇంకా మనం ఫస్ట్ మూట కట్టుకొని పక్కన పెట్టుకున్న మెదడు ఉంది కదా, అది కుక్ అయిద్దో లేదో అని చెప్పేసి మీకు డౌట్ ఉంటుంది అని చెప్పేసి కాలుతున్నా కూడా ఓపెన్ చేసినాను. చల్లారిన తర్వాత ఓపెన్ చేసుకోవడం చాలా బెటర్ అనమాట. చాలా బాగా కుక్ అవుతుంది. పిల్లలైతే మస్తు ఇష్టంగా తింటారు. ఇది కూడా మా అత్తమ్మ రెసిపీ అనమాట. గత ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ అనుకుంటా, వాళ్ళ తరతరాలుగా వస్తున్న వాళ్ళకి వాళ్ళ అత్తమ్మ నేర్పించినప్పటి నుంచి కూడా అట్లనే చేసుకుంటూ వస్తాము. సో అట్లా ఇష్టం అందరికీ అనమాట. మా ఫ్యామిలీలో ఎవ్వరు ఏ రెసిపీ బ్రెయిన్ది చేయాలన్నా కూడా అట్లనే చేస్తారు. ఇంకా మా పిల్లలకైతే తినిపించడానికి ఫస్ట్ ఇంకా వేడి వేడి అన్నంలో కొంచెం బోటీ ఫ్రై, కొంచెం బోటీ గ్రేవీ కర్రీ, అట్లాగే బ్రెయిన్ అయితే తీసుకున్నాను. అవును, మీలో ఎంతమందికి బోటీ ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే దావతులలో వండే బోటీ కర్రీ అట్లాగే బోటీ ఫ్రై అయితే మస్తు ఇష్టము. కానీ దావతులలో దొరికిందే లేదులేండి. తెలుసు కదా దావతులలో బోటీ ఫ్రై ఎక్కడికి వెళ్ళిపోతుందో, తలకాయ బొక్క బోటీ అంటే తెలంగాణలో ఉన్న వాళ్ళకైతే మస్తు అర్థమైద్ది. ఇంకా మా పిల్లలకైతే ఆ మెదడు చూడగానే, అంటే ఆ బ్రెయిన్ చూడగానే తినాలి తినాలి అనిపిస్తుంది. అందుకే కొంచెం వేడివేడిగా పెడుతుంటే కాలుతుంది అని చెప్తున్నారు. మీ పిల్లలు కూడా ఇష్టంగా తినాలి అంటే ఖచ్చితంగా అట్లా ట్రై చేయండి. రండి ఒక బుక్క మీకు కూడా తినిపిస్తాను, టేస్ట్ ఎట్లా ఉందో చెప్దురు. కానీ టేస్ట్ నచ్చిందా అయితే మన వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి అట్లాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్ ల్యాక్కి చాలా దగ్గరలో ఉన్నాము. మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే వెంటనే మనకి సిల్వర్ ప్లే బటన్ కూడా వస్తుంది. మనము ఇష్టంగా చేసిన కర్రీస్ వాళ్ళకి తినిపించేటప్పుడు ఒక్కొక్కసారి అస్సలు తినరు కదా, ఇలా అడిగి అడిగి మరి నోట్లో పెట్టించుకునేటప్పుడు ఆ సాటిస్ఫాక్షన్, ఆ ఫీలు చాలా గొప్పగా ఉంటుంది కదా ప్రతి అమ్మకి. ఏమంటారు?